మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని IFTU రాష్ట్ర ఉపాధ్యక్షులు జేపీ గంగాధర్, pyl జిల్లా ఉపాధ్యక్షులు వాసరి సాయినాథ్ డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలో IFTU తెలంగాణ రాష్ట్ర ఆదర్శ గ్రామ పంచాయతీ మరియు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మికుల సమ్మె అనంతరం రాస్తారోకో చేశారు. ఈ సందర్భంగా IFTU రాష్ట్ర ఉపాధ్యక్షులు జేపీ గంగాధర్, pyl జిల్లా ఉపాధ్యక్షులు వాసరి సాయినాథ్లు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికులను పర్మనెంట్ చేస్తామని చెబుతున్నా ఈ ప్రభుత్వాలు ఇప్పటి వరకు కూడా పర్మనెంట్ చేయకపోవడం సిగ్గుచేటు అన్నారు. వారికి సమాన పనికి సమాన వేతనాలు ఇవ్వకపోవడం బాధాకరమని, గ్రామ పంచాయతీలో మల్టీపర్పస్ అనే విధానాన్ని తీసుకువచ్చి కార్మికులతో వెట్టి చాకిరీ చేయించడం జరుగుతుందన్నారు. అంతేకాకుండా కార్మికులు కొట్లాడి సాధించుకున్న హక్కులను కాలరాసే విధంగా మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఆదర్శ గ్రామ పంచాయతీ యూనియన్ మున్సిపల్ వర్కర్స్ జిల్లా అధ్యక్షులు నర్మల శాంసన్, POW జిల్లా కార్యదర్శి మొద్దు సుప్రియ, సురేష్, పోతన, గంగరాం, గంగాధర్, రాజలింగం, సంపంగి సాయిలు, నర్సవ్వ, సుజాత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కల్పించాలి కార్మికులకు ఉద్యోగ భద్రత, కల్పించాలి కార్మికులకు ఉద్యోగ భద్రత, కల్పించాలి కార్మికులకు ఉచిత విద్య వైద్యము, కల్పించాలి కార్మికులకు ఉచిత విద్య వైద్యము. కోళ్ళను తీసుకురావడమా? సిగ్గు సిగ్గు కార్మికులను పొట్టగొట్టే నాలుగు కోట్లు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కల్పించాలి సమాన పనికి సమాన వేతనము. సమ్మెను, దేశంలో జరుగుతున్న సార్వత్రిక సమ్మెను పోరాడదాం కార్మిక హక్కులకై. కార్మిక హక్కులను కాల రాయడమా? సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం 26,000 వేతనము. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఏళ్లకేళ్ల పనిచేస్తున్న పర్మనెంట్ చేయకపోవడమా?
సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన ESI PF, ESI PF సౌకర్యము, ESI PF సౌకర్యము, మల్టీపర్పస్ విధానాన్ని, మల్టీపర్పస్ విధానాన్ని పర్మనెంట్, పర్మనెంట్ ఉద్యోగ భద్రత, ESI PF సౌకర్యము, ESI PF.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము రద్దు చేయాలి. మల్టీపర్పస్ విధానాన్ని, మల్టీపర్పస్ విధానాన్ని, సమాన పనికి సమాన వేతనము, కార్మికులు సాధించుకున్న హక్కులను కాలరాయడమా? లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను వెంటనే.
26,000 వేతనము, 26,000 వేతనము.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
సౌకర్యము. కేంద్రం తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే దేశంలో ఉన్న కార్మిక సంఘాల ఐక్యత. అటువంటి సార్వత్రిక సమ్మె అన్ని కార్మిక సంఘాలు కలిసి నిర్ణయం చేయడం జరిగింది. ఈ కార్మిక సంఘాల సమ్మె సందర్భం ఏంటంటే అంశము, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం 11 సంవత్సరాలు నేటికి అవుతున్నది అధికారంలోకి వచ్చి, ఆయన తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లలో కార్మికుడు అడిగే హక్కు లేకుండా, తర్వాత సంఘం పెట్టుకునే హక్కు లేకుండా కార్మికులకు ఒక పని గంటలు 12 గంటలు పెంచింది. అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ కూడా 10 గంటలు పనిచేయాలని చెప్పి చెప్తా ఉంది. ఆనాడు చికాగో నగరంలో కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులు ఆ రోజు 12 గంటలు ఉంటే మాకు 8 గంటలు ఉండాలని చెప్పేసి కార్మికులు అమరులై సాధించుకున్నారు ఆ చికాగో నగరం పోరాటంలో. కానీ ఇక్కడున్న ప్రభుత్వం ఫాసిజం ఇక్కడ చూపిస్తూ ఉంది మన భారతదేశంలో 12 గంటలు పనిచేయాలని చెప్పేసి. అట్లాగే కార్మికులను పారిశుద్ధ కార్మికులుగా మాట్లాడి పొగడ్తలు చేసి వాళ్ళ శాల్వాలు కప్పి ఇప్పటిదాకా ఒక్క రూపాయి కూడా పెంచింది లేదు. మన పర్మనెంట్ ఏ లేదు, వాళ్ళకు ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, మరి చనిపోతే కూడా ఎటువంటి నష్టపరిహారం కూడా లేదు. కాబట్టి కార్మికులు కోరుకున్న హక్కులు కావాలి. కార్మికులు ఏదైతే పోరాడి సాధించుకున్న హక్కులను ఉంచాలని చెప్పేసి కార్మిక సంఘాలు ఇవాళ భారతదేశ వ్యాప్తంగా ఈ యొక్క సార్వత్రిక సమ్మెను నిర్వహిస్తూ ఉన్నాయి. కాబట్టి దేశంలో ఉన్న నరేంద్ర మోడీ ఒకటే చెప్తున్నాం, అయ్యా కార్మికులకు అనుకూలంగా ఉండాలి చట్టాలు. మీరు పెద్ద పెద్ద కార్పొరేట్లకు వాళ్లకు అనుకూలంగా ఉండి వాళ్లకు ఎక్కడి ఆదాని అంబానీలకు సౌలతు చేస్తూ ఈ దేశ సంపదను వాళ్ళకు దోచిపెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. కాబట్టి దానిలో వెలుగులోనే ఇవాళ దేశవ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతూ ఉంది. కార్మికులకు ఒక పక్క 12 గంటల పని చెప్తున్నారు, ఒక పక్క మన రాష్ట్రంలో 10 గంటలు చెప్తున్నారు. వాళ్లకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టులు చెప్తా ఉన్నాయి. దేశంలో 26,000 ఇవ్వాలి, కానీ ఇవాళ అది లేదు. కార్మికులు కొట్లాడుతున్న సమయంలో వారిని అడ్డు తగిలించుకోవడానికి ఇవాళ ఒక్కొక్క ప్రభుత్వాలు వాళ్ళని పక్కకు తోవబట్టియాలని చెప్పేసి చూస్తున్నాయి. ముఖ్యంగా ఈ 4 లేబర్ కోడ్లను వెనక్కి తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా మన అసెంబ్లీలో తీర్మానం చేసి ఈ 4 లేబర్ కోడ్లను మేము ఒప్పుకోమని చెప్పేసి ఆ యొక్క కేంద్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కార్మికుల డిమాండ్లను అన్ని విధాలా నెరవేర్చాలని చెప్పేసి మేము IFTUగా కార్మిక సంఘాల తరఫున మేము ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
దేశవ్యాప్త కార్మిక సంఘాల పిలుపు మేరకు IFTU ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఇక్కడ సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈరోజు ఇక్కడ సమ్మె నిర్వహించడం జరిగింది. అయితే ఈ సమ్మెలో ముఖ్యంగా ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి జీవో నంబర్ 51 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా సఫాయి అన్న నీకు సలాం అనుకుంటూ వాళ్ళకి అందలం పైన కూర్చోబెడుతూనే వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను కాలరాస్తున్నది ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా మల్టీపర్పస్ విధానాన్ని అనేది రద్దు చేయాలి. ఏళ్ళకేళ్ళు పనిచేస్తున్న తరాల తరాలకు పనిచేస్తున్నప్పటికీ కూడా కార్మికులను అక్కడ లక్ష్య పెట్టకుండా వాళ్ళని కాలరాస్తున్నారు. వారికి ఉన్నటువంటి కనీస వేతనం కూడా వారికి ఇవ్వడం లేదు. సుప్రీంకోర్టు తీర్పు మేరకు 2016 అక్టోబర్ 16 ఇచ్చినటువంటి తీర్పు మేరకు సమాన పనికి సమాన వేతనంగా 26,000 ప్రకటించినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు అమలు చేయడం లేదు. అదేవిధంగా ఈ యొక్క మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి. ఈ యొక్క కార్మికులకు అందరికీ కూడా ఉద్యోగ భద్రత అనేది కల్పించాలి. ఇంకా మనం చూసుకుంటే వారికి ఇప్పటికి కూడా PF, ESI అనేటి ఎటువంటి సౌకర్యాలు కూడా లేవు. పారిశుద్ధ్య పనులు చేస్తున్నప్పుడు వాళ్ళ యొక్క ఆరోగ్యాలను పట్టించుకోవాలని ప్రభుత్వం ఒకవైపు చెప్తూనే వాళ్ళ కనీసము ESI card కూడా వాళ్ళకి లేదు. అదేవిధంగా వాళ్ళకి ఐడెంటిటీ కార్డులు కానీ ఏవి కానీ వారికి ఇవ్వడం కనీస సౌకర్యాలు కూడా వాళ్ళకి కల్పించలేకపోతుంది. ఈ యొక్క డిమాండ్లను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే పరిష్కరించాలి.
సమ్మెలో భాగంగా ఈరోజు డిచ్పల్లి మండల కేంద్రంలో సమ్మె నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు మనం చూసుకున్నట్లయితే సఫాయి కార్మికులందరూ కూడా ఆ చెత్త మురికిని అంతా కూడా తొలగిస్తేనే ఈరోజు అందరూ కూడా గ్రామాలలో ఆరోగ్యంగా ఉంటున్నారు. అది గ్రహించక ప్రభుత్వం ఈరోజు వాళ్ళపైన మల్టీపర్పస్ ఉద్యోగం అంటూ రెండు రెండు పనులు చేయించడము, అంతేకాకుండా 4 కోట్లను తీసుకువచ్చి కార్మికులను వెట్టి చాకిరీ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. ఆ 4 కోట్లను రద్దు చేయాలి. అలాగే ఈరోజు మనం చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వం ఒక దిక్కు వ్యవసాయదారుల్ని నెత్తి మీద ఎత్తుకుంటున్నాం అంటూనే ఇటు విద్యుదీకరణ బిల్లును ప్రవేశపెట్టడం జరుగుతుంది. దాన్ని కూడా మనం వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు ఏదైతే కార్మికులు సమ్మె నిర్వహిస్తున్నారో మన కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలి. కేవలం వాళ్ళ సన్మానించడం కాదు, సన్మానించిన తర్వాత అందరూ కూడా మర్చిపోతున్నారు. ఈరోజు వాస్తవంగా చూసినట్లయితే కార్మికులందరూ కూడా కింది స్థాయి కులాలకు చెందిన వారందరూ ఉన్నారు. వారిని ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు, కేవలం మాటలకు మాత్రం ఉన్నారు. ఈరోజు వాళ్ళు చనిపోతే వాళ్ళని వాళ్ళ సంస్కరణ చేయాలన్నా కూడా వాళ్ళకు డబ్బు లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈరోజు ఆ కుటుంబంలో పెద్ద చనిపోతే ఆ కుటుంబం రోడ్డు పాలవుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే వాళ్ళకు ఈఎఫ్సి పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. అలాగే ఎవరైనా ఆ కుటుంబంలో చనిపోతే ఆ ఇంట్లో ఉన్న ఒకరికి ఉద్యోగం కల్పించాలి. ఇలా కార్మికులకు ఏదైతుందో వీళ్ళని పర్మనెంట్ చేసి 26,000 రూపాయలు జీతం, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా చేస్తున్న సమ్మెకు PYL పూర్తి మద్దతు తెలుపుతుందని చెప్పేసి ఏవైతే ఈ మనం ఈ సమ్మె విధంగా ఏమేమి డిమాండ్ చేస్తున్నామో వాటన్నింటిని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నెరవేర్చాలి. లేదంటే దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.